Hi guys, welcome to PoojisTalks. For the first time నా వీడియోస్ కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే please make sure to subscribe. ఏంటి ఈరోజు కొత్తగా ఊర్లో ఉన్నాను అనుకుంటున్నారా? నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చానంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ధ్వజస్తంభం ప్రతిష్ఠిస్తున్నారు అనమాట. అందుకోసమని మేమందరం వెళ్ళాము. కంప్లీట్గా ఈ త్రీ డేస్ పండుగ అనమాట. యాక్చువల్లీ నేనైతే ఫస్ట్ డే అయితే వెళ్ళలేకపోయాను, చాలా డిసప్పాయింట్మెంట్ డిసప్పాయింట్మెంట్ అయితే ఉండే అనమాట నాకు. ఇదైతే సెకండ్ డే అనమాట. సెకండ్ డే మార్నింగ్, ఇంకా ఫస్ట్ డే రాలేదని చెప్పేసి ముందు రోజే నైట్ అయితే వచ్చేసాం మేము. ఇక్కడైతే వెదర్ అయితే చాలా బాగుంది, చాలా కూల్గా అనిపించింది. ఇంకా మా కజిన్స్, మా చెల్లె వాళ్ళు వాళ్ళు ఇంకైతే లేవలేదు అసలు. మేమైతే లేచి మంచి ఇలా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట నేనైతే వెదర్. మాకైతే మా ఊరు దగ్గర అంతా ఇలా కొండలే ఉంటాయన్నమాట. ఇదైతే సన్ రైజ్ టైం అనమాట, చాలా బాగుండే. ఎంతమందికి సన్ రైజ్ అంటే ఇష్టమో కమెంట్ చేసేయండి. ఇంకా సన్సెట్ ఇష్టమా సన్ రైజ్ ఇష్టమో కూడా కింద కమెంట్ చేసేయండి. కిందికైతే వెళ్ళిపోతున్నాను, ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ని అయితే చూసేయండి.
మూడు
నాని నాని హాయ్ కతో, హాయ్ కతో, హాయ్ మామ, హాయ్ కతో, పిన్ని, అత్తమ్మ.
ప్రజెంట్ అయితే మార్నింగ్ కాబట్టి ఎవ్వరు లేవలేదు కాబట్టి కొంతమందినే చూపించాను, నెక్స్ట్ అయితే చూపిస్తాను అనమాట. ఇంకా మా అమ్మమ్మ అయితే బయట మంచిగా ఊకేసి ఇంకా వాటర్ కూడా చల్లేసింది అనమాట. ఇంకా మమ్మల్ని అయితే ముగ్గేయమని చెప్పింది, మేమైతే ట్రై చేస్తున్నాం అనమాట. ఇదైతే నాది సెకండ్ టైం. ఆల్రెడీ నేను మా ఇంటి దగ్గర నేను సంక్రాంతికి అలా వేసాను అనమాట. అదే నా ఫస్ట్ టైం. కొంచెం మంచిగా వచ్చింది, ట్రై చేద్దామని చెప్పేసి నేను కూడా ఇక్కడ వేస్తున్నాను అనమాట. ఇంకా ఎలాగోలా చాక్ పీస్ తోటి అయితే ముగ్గు అయితే వేసేసాను. అఫ్కోర్స్ ఇంకా నేను ఇంట్లో పెద్ద మనవరాలిని కాబట్టి నేనే కొంచెం ఇనిషియేషన్ తీసుకొని అన్నీ చేస్తూ ఉండాలి. ముగ్గేయడం అయిపోగానే ఇంకా కజిన్స్ అందరం కలిసి కలర్స్ అయితే నింపుతున్నాం అనమాట. ఒక్క ముగ్గుకి ఎంతమందో మీరే చూసేయండి. ఇప్పుడైతే ముగ్గురే ఉన్నారు, ఇంక ఇద్దరు ముగ్గురు వస్తారు తర్వాత చూసేయండి. ఇంకా ఇంటికైతే మేమే వచ్చామన్నమాట. మా డాడీ వాళ్ళు వాళ్ళైతే రాలేదు. మా డాడీకి అయితే లీవ్ దొరకలేదని చెప్పేసి మా డాడీ అయితే రాలేదన్నమాట. మా బాబాయ్ అయితే కొంచెం పని ఉండి ఉండే అని చెప్పేసి రాలేదు. ముగ్గు అయితే ఫస్ట్ నేను ఎప్పుడు చాక్ పీస్ తోటే వేసాను. చాక్ పీస్ తోటి వేసిన తర్వాత కలర్లు నింపిన తర్వాత పైనుంచి వైట్ ముగ్గు వేసాను అనమాట. అలా మనం ముగ్గు కూడా సేవ్ చేయొచ్చు. అది పక్కన పెడితే ఇంకా ఇది ఇలా వేస్తే ఇంకా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, మొత్తం గ్యాంగ్ గ్యాంగ్ కిందికైతే దిగారనమాట. ఇప్పుడు అందరూ కిందికైతే వచ్చి అందరు హెల్ప్ చేస్తున్నారనమాట. ఎప్పుడు ముగ్గులు వేయం కదా, ఇంకా సడన్గా ఒకటేసారి ముగ్గు వేసేసరికి అలా కూర్చొని వేసేసరికి కాళ్ళు అయితే విపరీతంగా నొప్పులు వస్తున్నాయి. అయినా సరే వేసాను అనమాట, వేయాలనిపించే వేసాను నేనైతే. నా ముగ్గు అయితే ఇలా వచ్చింది. దీనికి మీరు ఎంత రేటింగ్ ఇస్తారో కింద కమెంట్ చేసేయండి. ఇంకా ఇదైతే ఇప్పుడు లంగావోణిల హడావిడి అనమాట. ఏ డ్రెస్ వేసుకోవాలి, ఏది ఎవరిది అని చెప్పేసి అందరు మాట్లాడుకుంటున్నారు. అందరం ఇలా ఒకటే దగ్గర కలిస్తే ఇలానే ఉంటుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
हाय हाँ आई एड देख एड देख इश्क्यू कर इश्क्यू मी सब फेर तो दो ही हाथ इतने कर रहा हूँ। एड देख ए हाई कर तो हाय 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 एड देखन कर रहा एड देखन चिक्की पप्पी।
వీడియోలో నా వాయిస్ అయితే కొంచెం గట్టిగా ఉంటుంది, అవాయిడ్ చేసేయండి. చాలా గట్టిగా మాట్లాడాను అనుకుంటా, నాకైతే అలానే అనిపించింది. ఇంకా మేమందరం అయితే రెడీ అయిపోయి మేమైతే గుడికి వెళ్దాం అనుకుని స్టార్ట్ అయిపోయామన్నమాట. ముందు క్లిప్లో అయితే నేను చూపించింది మా తాతయ్యని. ఇంకా నెక్స్ట్ అయితే మేము రెడీ అయిపోయి ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయామన్నమాట గుడికి వెళ్దామని చెప్పేసి. అసలు ఎప్పుడో అనుకున్నాం, అనుకున్న దాన్ని అనుకున్న టైం కంటే ఒక వన్ అవర్ లేటే వెళ్ళాము. ఎప్పుడైనా వెళ్ళొచ్చు అనమాట అక్కడికి. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. అక్కడికి వెళ్ళడానికి కొంచెం దూరం అయితే ఉంటుంది. నాకు అర్థం కానిది ఏంటిదంటే అసలు అక్కడ పండగ జరుగుతుంది ఒకటి, వీళ్ళు అసలు ఊరంతా ఫ్లెక్సీలు కట్టారు. అసలు ఎందుకో మరి అంత పబ్లిసిటీ కావాలనా ఇంకేదో నాకైతే అర్థం కాలేదు, కానీ అన్నీ ఫ్లెక్సీలే ఉండే అక్కడైతే. అఫ్కోర్స్ ఇంకా నేను కొన్ని కొన్ని క్లిప్స్ అలా నా వీడియోస్ చూసాక మీకు అర్థమయ్యే ఉంటుంది ఇవి ఊరేంటిదో అని చెప్పేసి. మా అమ్మమ్మ వాళ్ళదైతే బోడకొండ అనమాట. నేనైతే చాలా వరకు చిన్న చిన్న క్లిప్సే తీసాను, ఎక్కువ కాకుండా తక్కువ తీసానని అనుకుంటున్నాను. ఇంకా తప్పని తప్పనిసరి పరిస్థితిలో కొన్ని ఫ్లెక్సీలు అయితే పడ్డాయి. అదైతే నా పబ్లిసిటీకి, ఇంకా నాకు వ్యూవర్స్ రావాలి, నాకు సబ్స్క్రైబర్స్ రావాలి అలా అనుకుని అయితే కాదు. ఇంకా మేమైతే గుడి లోపలికైతే వెళ్ళిపోయామన్నమాట. గుడిని అయితే మంచిగా డెకరేట్ చేశారు, చాలా హ్యాపీగా అనిపించింది. చూడంగానే ఒక పాజిటివ్ వైబ్ అయితే వచ్చింది. చెప్పాను కదా నేను ఇది సెకండ్ డే రావడము. ధ్వజస్తంభం అయితే నిన్ననే నిల్చోబెట్టేశారు కాబట్టి నేనైతే చూడలేకపోయాను అవి ఆ ఈవెంట్ అయితే. నాకేమనిపించిందంటే నేనైతే ధ్వజస్తంభం ప్రతిష్ట అయితే చూడలేదు. అఫ్ కోర్స్ ఇది అందరికీ తెలిసిందే, ఇంకా పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఉన్నారు ఈ ఊర్లో, వాళ్ళు పెట్టిన వీడియో అయితే ఎలా చేశారా అనేది నేనైతే చూశాను అనమాట. వాళ్ళ వీడియోస్ అన్నీ చూశాను, అన్నీ వాళ్ళు చేసినవే ఉంది. అంటే ఎలా అంటే ఊరు వాళ్ళందరూ కలిసి చేసినట్టయితే నాకు ఎక్కడా అనిపించలేదు, జస్ట్ వాళ్ళ ఫ్యామిలీ చేసినట్టే అనిపించింది. అక్కడ ఫ్లెక్సీలు కూడా ఉండడం కూడా అన్నీ వాళ్ళ ఫ్యామిలీవే, వాళ్ళ పోస్టర్లే ఉన్నాయి చాలా వరకు. చాలా ఎందుకో వాళ్ళు డామినేట్ చేస్తున్నారేమో, వాళ్ళే అంత చేయాలని అనుకుని అలా చేస్తున్నారేమో అని అనిపించింది నాకైతే. పర్సనల్గా నా ఒపీనియన్ అయితే చెప్తున్నాను, మీకైతే తెలిసే ఉంటుంది. ఇంకా మీకు వీడియోస్లో కూడా చూసే ఉంటారు, అన్ని పూజలు వాళ్ళే చేశారు.
ఏదైనా సరే వీడియో అంటే ఇంకా వాళ్ళు చేసేదే చూపిస్తారు, ఓకే. బట్ నేను చూసినంత వరకు అయితే అక్కడ వాళ్ళు చేసిన పూజలు నేను వెళ్ళి చూసినవైతే అక్కడ ఏవీ లేదు. అంటే వాళ్ళు పర్సనల్గా చేయించుకున్నారా లేకపోతే అంతా వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళే అక్కడ ఉండి చేయించారా, ఏ అసలు నాకు ఏం అర్థం కాలేదు. నేను అడిగాను కూడా మా తాతయ్య వాళ్ళను, ఇంకా మా మామయ్యను కూడా అడిగాను. వాళ్ళే చేయిస్తారు, వాళ్ళే ఉంటారు ఎప్పుడు అని చెప్పారు. ఇంకా మనం ఏం చేయలేం అంతే. ఇంకా మంచిగా మొక్కేసుకొని కొబ్బరికాయ కొట్టేసి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తున్నామంటే ఫస్ట్ టైం నేనైతే మా తాతయ్య వాళ్ళ చిలకకైతే వెళ్తున్నాను అనమాట. నడుచుకుంటూ వెళ్ళాం, దగ్గరే ఉంటుంది అనుకున్నాము కానీ కొంచెం దూరం ఉండే. ఎప్పుడు నడవలేదు కదా, నడిచి చాలా డేస్ అయ్యింది. అందుకే చాలా డేస్ కాదు అసలు, మేము మొన్న తిరుపతికి వెళ్ళినప్పుడు అక్కడ ఫుల్ నడిచాం. ఇంకా అక్కడ నడవడము ఇక్కడ నడవడం కొంచెం కష్టం అనిపించింది. ఇంకా అక్కడ నేను చూపిస్తున్నాను కదా, వాటర్ అలా ఎందుకు తీసుకెళ్తారంటే అమ్మవారి దగ్గర వాటర్ అలా పోయడానికి. ఇంకా అక్కడ పూజ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా వాటర్ పోస్తారంట, నాకు తెలీదు. ఇలాంటివన్నీ నేను మిస్ అయ్యాను అనమాట. ముందు రోజు అన్నీ ఇవి చేస్తుండే, మా చెల్లి వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు డే వన్లో అయితే అలా వాటర్ పోసారంట. ఇంకా నేనైతే అలాంటివన్నీ మిస్ అయ్యాను అనమాట. అట్లీస్ట్ ఇప్పుడైనా హ్యాపీగా ఉండాలని చెప్పేసి సెకండ్ డే అయితే వెళ్ళాను. ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇదంతా చూపిస్తున్నాను అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఇటుకలు అంటారు కదా, ఇల్లు కట్టే ఇటుకలు అవైతే చేశారు. అఫ్కోర్స్ అప్పట్లో మా డాడీ కూడా ఇదే వర్క్ చేస్తుండే. అంటే ఇవి చేయి చేపించకపోతుండే, అంటే లోడ్ దించడానికి లారీ ఉండే మా డాడీకి. అలా నాకు తెలుసు ఈ ఇటుకలు, ఇటుక బట్టి అంటారు దీన్ని అయితే. ఫైనల్గా మేమైతే మా చిలక దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. కొంచెం దూరం వెళ్తే అక్కడ కొంచెం మర్రి చెట్టులాగా కనిపిస్తుంది కదా, అదే మా చిలక. నేను మళ్ళీ రివర్స్ కెమెరా చేస్తా చూడండి, కనిపిస్తుంది కదా అక్కడ, అదే అనమాట మా చిలక. జూమ్ చేస్తున్నాను కదా అదే. ఇక్కడైతే లొకేషన్ చాలా బాగుంది. ఇంత ఎండలో నడిచి నడిచి సడన్గా నా చెట్టు కిందికి వెళ్ళి కూర్చుంటే హాయిగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఎంత ప్రశాంతంగా ఉండే అంటే అసలు అక్కడ చాలా వరకు ఎవ్వరు లేకుండే, మేమే ఉండే అనమాట. అందరం కజిన్స్ మేమే కలిసి వెళ్ళాము. ఇంకా ఇక్కడైతే మా అమ్మమ్మ వాళ్ళు పంటలు అవైతే పెట్టారనమాట. అందుకే వాటర్ అంతా ఫుల్ అయి ఉంది, ఇంకా ఏది రాలేదు, ఇప్పుడిప్పుడే పెట్టారు. మా తాతయ్య అయితే ఎవ్రీ డే మార్నింగ్ అయితే పక్కా వెళ్తాడనమాట. ఇంకా మా తాతయ్య ఎప్పుడైనా సరే సిటీలో మా దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఎప్పుడు ఊరికి వెళ్ళిపోవాలా అని అంటాడు. ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ రోజు నైట్ వచ్చారంటే నెక్స్ట్ మార్నింగ్ వెళ్ళడానికి ట్రై చేస్తాడు మ్యాక్సిమము. ఎంత వద్దు వద్దు అని రిక్వెస్ట్ చేసినా సరే వెళ్తా వెళ్తా అని అంటాడు. ఎందుకంటే ఈ పొలాల కోసమే. మార్నింగ్ ఫైవ్ సిక్స్కి అలా లేచి ఇక్కడికి వచ్చి వాటర్ తిప్పుతారనమాట. ఇంకా వాటర్ ఓపెన్ చేశారు, మోటార్ ఆన్ చేసి. మా తాతయ్య ఇంకా చాలా డెడికేటెడ్, అసలు వెళ్ళాలంటే వెళ్ళాలని అంటాడు, అస్సలు ఆగడు. ఇంకా కొద్దిసేపు అక్కడ ఉండి మేము కొద్దిసేపు మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట కజిన్స్ అందరం. నేనైతే వాటర్లో మంచిగా ఆడుకున్నాను, నాకు వాటర్ అంటే చాలా ఇష్టం. ఇంత మంచి ప్లేస్కి వచ్చాక ఫొటోస్ దిగకుండా ఉంటామా? అఫ్కోర్స్ ఫొటోస్ అయితే కంపల్సరీ ఉండాల్సిందే. ఇంకా మేమందరం కలిసి కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట, సింగిల్ ఇంకా అందరం కలిసి కూడా అలా మంచి మంచి ఫొటోస్ అయితే దిగాము. నేనైతే ఇంకా వీడియోస్ కూడా షూట్ చేశాను. రీల్స్ దిగడానికి అయితే ఇదైతే కరెక్ట్ స్పాట్, ఇంకా బెస్ట్ స్పాట్ అనేది చెప్తాను. అంత బాగుంది, బ్యాక్ లొకేషన్ కూడా అంత బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా అక్కడ నుంచి రిటర్న్ అయితే వచ్చేసామన్నమాట ఇంటికి. ఇదే అనమాట ఈ వ్లాగ్. ఇంకా పార్ట్ కూడా పెడతాను. కంప్లీట్గా ఒక ట్వంటీ మినిట్స్ వీడియో పెడితే అందరు చూడలేరు కదా, అలా అని చెప్పేసి పార్ట్స్ పార్ట్స్గా పెడుతున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. Do follow for more. Bye guys, stay tune for next video.